హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు రెసిపీ ఏంటంటే నేను మిర్చి బజ్జీ వేస్తున్నాను. దాన్ని ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ నేను ఒక విషయం చెప్తామనుకుంటున్నాను. ఏంటంటే పెళ్ళైన ప్రతి ఒక్క అమ్మాయి తను ఓన్గా ఒక బిజినెస్ ఏదో ఒకటి చేసుకొని మనీ సంపాదించుకోవాలనుకుంటుంది. దానికి ఎవరూ తోడుగా ఉండరు. యూట్యూబర్స్ కోసం కూడా నేను ఒక మంచి విషయం చెప్దాం అనుకుంటున్నాను. మనం యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మన చుట్టుపక్కల వాళ్ళు, ఏమమ్మా నీకు మీ హస్బెండ్ ఉన్నాడు కదా, ఆయన మనీ తీసుకొస్తాడు కదా, తిని సైలెంట్ కూర్చోక ఎందుకు నీకు ఈ పని, హాయిగా ప్రశాంతంగా పిల్లల్ని చూసుకొని ఉండొచ్చు అని చెప్తారు. మనం ఎదుగుదామనుకుంటే కిందకు లాగే వాళ్ళే కానీ మన ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళాలి. ఎప్పుడైనా మనం ధైర్యంగా ఉంటే మనల్ని ఎవరూ ఇది చేయలేరు. మనకు తోడుగా ఎవరో ఒకరు ఉంటే మనం ఏదైనా సాధించగలము. ఉన్నా లేకపోయినా సాధించాలి కూడా. అదే మనకి బాగా పేరు వస్తే మన చుట్టూ ఉన్న బంధువులు కూడా మన దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. వచ్చి ఈ అమ్మాయి మా అమ్మాయే అని అది ఇది చెప్తూ ఉంటారు. కానీ అలాంటి బంధువులు మీరు ఎప్పుడూ నమ్మకండి. వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. మన ఎదుగుదలకు తోడ్పడే వాళ్ళతో మనం ఉంటే మనకు మంచిది. కానీ మన కిందకి లాగి మనం పడితే సంతోషపడే వాళ్ళతో మనం ఎంత బాగున్నా కానీ అది పాముకు పాలు పోసినట్టే అవుతుంది. కాబట్టి మన చుట్టూ బంధువులు ఏమంటున్నారు, ఇంకా వగేరా వగేరా ఎవరైనా ఏమంటున్నారు అంటే అవన్నీ మీరు ఎవ్వరూ ఏమీ పట్టించుకోకండి. మీరు మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడాలి అంటే మీరు ఒక అడుగు ముందుకు వేయాల్సిందే. ఏదైనా ఈ యూట్యూబ్ విషయమైనా కానీ, లేదా ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవాలనుకున్నా కానీ కంపల్సరిగా మీ ధైర్యం మీ వెన్నంటి ఉంటే మీరు ఖచ్చితంగా ఏదైనా సాధించగలరు. ముఖ్యంగా నేను పెళ్ళైన ఆడవాళ్ళకు చెప్తున్నాను, మీరు అనుకోండి మనసులో, అది ఖచ్చితంగా దాన్ని సాధిస్తారు. నాకైతే మాత్రం ఆ నమ్మకం ఉంది. నేను ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక వీడియో పెట్టాను, 2 వీడియోస్ పెట్టాను, 3 వీడియోస్ పెట్టాను, వ్యూస్ రావట్లేదు. 10 వ్యూస్, 15 వ్యూస్, 20 వ్యూస్, అట్లా ఒక 25-30 వీడియోస్ పెట్టే వరకు 25 వ్యూస్, 50 వ్యూస్, 100 వ్యూస్ అలానే వస్తూ ఉన్నాయి. నాకు ఇంకా విసుగొచ్చేసింది, ఎందుకబ్బా యూట్యూబ్ చేయటం వల్ల ఉపయోగం ఏంది అని అనుకున్నా. అని ఆపేద్దాం అనుకుంటే నా వెనకే మమ్ముండి, అట్లా కాదమ్మా, ఏదైనా స్టార్ట్ చేసి అట్లా మధ్యలో వదిలేయకూడదు, నువ్వు చేస్తూ ఉండు, పెడుతూ ఉండు, ఏదో ఒక రోజు నువ్వు సక్సెస్కి వస్తావు అని చెప్పి నన్ను బాగా మోటివేట్ చేసింది మా అమ్మ. మా అమ్మ ఎప్పుడు నా వెనకాలే ఉంటుంది, ఉండి మోటివేట్ చేస్తూ ఉంటుంది. అందుకే నేను ఇంతవరకు ఇన్ని వీడియోస్ పెట్టగలిగాను. ఇంత వ్యూస్ రీచ్ కూడా వెళ్తుంది, మంచి రీచే వెళ్తుంది. సబ్స్క్రైబర్లు కూడా బాగానే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మీ అందరూ నన్ను ఇలాగే ఆదరించాలి. నాకు మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. మా అమ్మ మాత్రం నాకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అందుకే మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. కానీ మా అమ్మకు నేను ఎప్పుడూ చెప్పను, నాకు మా నాన్న అంటే ఇష్టం అని చెప్తాను. కానీ మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, నాకు ఎప్పుడూ వెన్నంటి ఉంటుంది. I love you అమ్మ, thank you so much నువ్వు చేసిన అన్నిటికీ.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
ఏంటి అమ్మాయి బజ్జీలు చేస్తున్నా అని చెప్పి ఇదంతా చెప్తుంది అనుకుంటున్నారా? నాలాగే ఖాళీగా ఇంట్లో పిల్లల్ని చూస్తూ ఉంటారు కదండి, పిల్లల్ని చూసుకుంటూ ఖాళీ సమయంలో ఏదో ఒకటి చేసుకొని రూపాయి సంపాదించుకుంటారని నేను ఈ విషయం చెప్తున్నాను. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.